లోకంలో స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టి లేదని చెప్పుకుంటాం కదా. అంటే స్త్రీ ఒక కుటుంబంలో తల్లిగా లాలిస్తూ, చెల్లిగా తోడుంటూ, భార్యగా బాగోగులు చూస్తూ, దాసిలా కుటుంబ భారాన్నంతా మోస్తూ అన్ని విధాలుగా మనకు తోడుంటున్న స్త్రీలకు మనం ఎంత గౌరవం ఇస్తున్నామా అని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. ప్రపంచంలో ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నత స్థానాలకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇంటి పట్టు నుండి కుటుంబ బాధ్యతలు మోసే ఆడవాళ్ళు ఉన్నారు. ఐక్యరాజ్య సమితి ఇలాంటి ఒక రోజును మన కోసం కేటాయించింది, కానీ అది పేరుకే అని నాకు అనిపిస్తుంది.
అచ్చుకి
ఇక్కడ నాకు తెలిసిన ఒక అమ్మాయి జీవితం గురించి మీకు చెప్తా. ఒక మధ్యతరగతి తల్లిదండ్రి వాళ్ళకంటే ఆస్తిపరులైన ఒక పెద్ద కుటుంబంలో ఆమెనిచ్చి పెళ్లి చేసిండ్రు.
ఆ
తర్వాత అతను పచ్చి తాగుడు పోతని తెలిసింది. ఆ పెళ్ళైనాక తెలిసినా చేసేదేముంది చెప్పండి. కొన్నాళ్ళకు ఒక పాప పుట్టింది. అతనిలో మార్పు రాకపోగా కొన్నాళ్ళకు తాగి తాగి అతను చనిపోయిండు. అయినా సరే కన్నీళ్లను దిగమింగుకొని సమాజంలో పరువు కోసం ఏదేమైనా చివరికి అత్తవారింట్లోనే పిల్లల్ని చూసుకుంటూ ఉండిపోవాలనుకుంది.
ఇంకా
చూడండి ఆమె కష్టాలు. కొడుకున్నన్ని రోజులు బాగా చూసుకొని కొడుకు చనిపోయిన తర్వాత ఇంకా సాధించడం మొదలు పెట్టిండ్రు అత్తింటి వాళ్ళు. ఇంటికి రమ్మని తల్లిదండ్రి పిలిచినా నేను రాను, ఇక్కడే ఉంటానని చెప్పింది. అంటే ఆడవాళ్ళని ముందు మనం గౌరవించాల్సింది. అయినా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.